Hi friends, welcome back to our channel Fun Journey. ఈ వీడియోలో వచ్చేసి ఒక బ్రదర్ కామెంట్ చేశాడు, ఏమని అంటే ఒక సర్టిఫికేట్ని లేదా ఒక ఫామ్ని ఎలా స్కాన్ చేయాలి, స్కాన్ చేసి ఏ విధంగా డెస్క్టాప్ పైన సేవ్ చేయాలి, అదేవిధంగా స్కాన్ ఐకాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, కనెక్ట్ చేయాలి, అండ్ సేవ్ చేసేటప్పుడు local disk one two three అట్లాంటి లోకల్ డిస్క్లో దేంట్లో సేవ్ చేసుకోవాలి అనే డౌట్ అడిగాడు. దానిపైన ఒక వీడియో చేయమని కామెంట్ చేశాడు. ఇప్పుడు ఆ సర్టిఫికేట్ స్కాన్ ఎలా చేయాలి, ఏ విధంగా సేవ్ చేసుకోవాలి డెస్క్టాప్ పైన అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అండ్ నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ముందుగా మనం స్కానర్ని పీసీకి ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాము. ఆల్రెడీ ప్రింటర్ని ఎలా కనెక్ట్ చేయాలో వీడియో చేశాను. అదేవిధంగా సేమ్ ప్రాసెస్లో ఈ ప్రింటర్ నేమ్ చేంజ్ అవుతుంది అంతే తప్ప కనెక్షన్లో ఏ ఎలాంటి తేడా ఉండదు. ముందుగా క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి ఆ ప్రింటర్ వచ్చేసి జిరాక్స్ మిషన్ సంబంధించింది. ఇప్పుడు నేను వాడే ప్రింటర్ వచ్చేసి H P LaserJet Pro M F P M one twenty eight F W. స్కానింగ్కి support చేసే జిరాక్స్ మిషన్ లేదా స్కానింగ్కి సపోర్ట్ చేసే ప్రింటర్ తీసుకోండి. అదైతేనే స్కానింగ్కి సపోర్ట్ చేస్తుంది, స్కానింగ్ అవుతుంది. ఇప్పుడు కనెక్ట్ చేసేది ఎలానో చూద్దాము. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్రింటర్ ప్రింటర్ నేమ్ ఇవ్వండి. H P LaserJet Pro M F P M one twenty eight F W అని ఉంది కదా, అది ఇక్కడ టైప్ చేయండి. ఇక్కడ హెచ్పి లేజర్జెట్ ప్రో మన ప్రింటర్ పైన ఉన్న నేమ్ టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత ఫస్ట్ లింక్ వచ్చింది చూడండి, H P LaserJet Pro M F P M one twenty eight F W software అని. దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసి యాజ్ it is already నాది కనెక్ట్ అయిపోయింది, కనెక్ట్ అయ్యే ఉంది. సో నేను డౌన్లోడ్ చేయట్లేదు. ఎవరికైనా డౌట్ ఉంటే ప్రీవియస్గా నేను ప్రింటర్ని పీసీకి ఎలా కనెక్ట్ చేయాలి అనే వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ చేసి డౌన్లోడ్ అయిన తర్వాత పీసీకి కనెక్ట్ చేసి ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. అంటే ప్రింటర్కి సంబంధించిన సాఫ్ట్వేర్ కనెక్ట్ అయింది అంటే మీరు స్కానర్ ఉన్న ప్రింటరే కనెక్ట్ చేశారు కాబట్టి స్కానర్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు ఏ సర్టిఫికెట్ మనం స్కాన్ చేయాలనుకుంటున్నామో ఆ సర్టిఫికెట్ ముందుగా ప్రింటర్లో పెట్టండి. యాజ్ it is xerox మిషన్లా ఉండాలి. ఇక్కడ ప్రింటర్లో పెట్టాను. క్లోజ్ చేసేసి ఇప్పుడు పీసీలో ఇక్కడ కింద ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను కదా, ఆ ఇన్స్టాల్ చేశాను కాబట్టి డైరెక్ట్గా వస్తుంది. ఇక్కడ హెచ్పి scanner ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ టూ డ్రైవ్స్ ఉన్నాయి. మీ ప్రింటర్కి సంబంధించింది ఒకటే ఇన్స్టాల్ చేసుకుంటారు కాబట్టి ఒకటే వస్తుంది. సెలెక్ట్ చేసేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోండి మీకు ఎలాంటి పీడిఎఫ్ కావాలి, jpeg format అలాంటివన్నీ ఇక్కడ వస్తాయి. ఎంటైర్ స్కాన్ ఏరియా మీకు ఏ సైజులో కావాలి అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం డిపిఐ రిజల్యూషన్, డిపిఐ అంటే కొన్ని జాబ్స్ అప్లికేషన్స్లో అడుగుతూ ఉంటారు, ఇంత కేబీ సర్టిఫికేటే కావాలి, ఇంత కేబీ అయితేనే సపోర్ట్ చేస్తుంది అని చెప్పి అడుగుతుంటారు కదా. అట్లా ఇక్కడ సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకుంటూ ఆ కేబీ చెక్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డాక్యుమెంట్ అని ఉంది, ఫోటో ఉంది. డాక్యుమెంట్ ఇప్పుడు డాక్యుమెంట్ చేస్తున్నాను కాబట్టి డాక్యుమెంట్ పెట్టుకోండి. ఒకవేళ ఫోటో స్కాన్ చేస్తే ఫోటో పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి పీడిఎఫ్. నెక్స్ట్ ఈ స్కాన్ పైన ప్రెస్ చేయండి. కింద స్కాన్ ఉంది కదా, ఆ స్కాన్ పైన ప్రెస్ చేసిన తర్వాత ప్రిపేరింగ్ టు స్కాన్ అని వచ్చింది కదా, స్కాన్ అవుతుంది. చూడండి ఇక్కడ నా పాన్ కార్డ్ స్కాన్ అయింది, ఆ ఫోటో వచ్చింది. ఇక్కడ నేను సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఎడిట్ చేసుకొని సైజు నాకు ఎంత సైజులో కావాలి అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఫోటో ఇంతే ఉంది కదా, దాంట్లో మరీ చిన్నగా అయినా మీకు అప్లికేషన్ ఏదైనా అప్లికేషన్ చేసేటప్పుడు మరీ చిన్న సైజ్ అయినా కూడా సపోర్ట్ చేయదు, వాడు ఇచ్చిన లిమిట్ కంటే పెద్ద సైజ్ అయినా కూడా సపోర్ట్ చేయదు. ఇప్పుడు సైజ్ చిన్నగా అయింది అంటే ఇట్లా లాంగ్ పెట్టుకోండి, వైట్ వచ్చినా పర్లేదు, కొంచెం లాంగ్ పెట్టుకొని అట్లా సేవ్ చేసుకుంటూ చెక్ చేస్తూ ఉండండి ఎంత కేబీ వచ్చిందని. ఆ కేబీ కూడా చూపిస్తుంది. ఇప్పుడు నేను దీన్ని సేవ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ సేవ్ పైన ప్రెస్ చేయండి. ఇక్కడ డెస్క్టాప్ పైన నేమ్ ఏం పెడతారు ఆ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. నేమ్ సెలెక్ట్ చేసుకొని డెస్క్టాప్ పైన సేవ్ చేసుకునే వాళ్ళు డెస్క్టాప్ పైన ప్రెస్ చేయండి. ఏదైనా యూఎస్బి పోర్ట్ కానీ ఏదైనా యూఎస్బి పెట్టుకుంటే ఆ యూఎస్బి ఆప్షన్ వస్తుంది, దాంట్లో సేవ్ చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్లో పెట్టుకుంటే డాక్యుమెంట్స్లో కానీ దేంట్లో అయినా సేవ్ చేసుకోవచ్చు. నేను మాత్రం డెస్క్టాప్ పైన చేస్తున్నాను. ఏదైనా యూఎస్బి పెట్టుకుంటే యూఎస్బిలో కావాలంటే ఆ యూఎస్బి సిపియూకి కనెక్ట్ చేస్తే యూఎస్బి ఆప్షన్ అడుగుతుంది, ఆ యూఎస్బిలో అయినా పెట్టొచ్చు. ఇక్కడ సేవ్ పైన క్లిక్ చేయండి. చూడండి Shravan pan P D F seventeen K B ఇక్కడ చూపిస్తుంది, సైజు సెవెంటీన్ కేబీ వచ్చింది. ఒకవేళ ఈ సైజు వద్దు ఇంకా సైజ్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ రాంగ్ ప్రెస్ చేయండి. రాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ సైజ్ పెంచండి. ఒకవేళ ఇంతకంటే చిన్న సైజ్ కావాలి, అంత సైజు దాంట్లో అడిగిన దానికంటే ఎక్కువ సైజు వచ్చింది అంటే, నేను అక్కడ స్కాన్ దగ్గర చూపించాను కదా సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్, నేను హండ్రెడ్ పెట్టాను అక్కడ, మీరు సెవెంటీ ఫైవ్ పెట్టి ట్రై చేయండి. ఇప్పుడు సైజ్ పెంచాను నేను. సేవ్ పైన ప్రెస్ చేయండి. P D F already exist, do you want to replace it? No press చేస్తే ఇంకో కాపీ సేవ్ అవుతుంది. ఎస్ ప్రెస్ చేస్తే ఆల్రెడీ సేవ్ చేసిన కాపీ రిమూవ్ అయిపోయి దాని ప్లేస్లో ఇది సేవ్ అవుతుంది. ఎస్ పైన క్లిక్ చేయండి. చూడండి, Shravan PAN card eighteen K B, ఇందాక సెవెంటీన్ కేబీ ఉండే ఇప్పుడు ఎయిటీన్ కేబీ. ఆ విధంగా సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడ డెస్క్టాప్ పైన సేవ్ చేస్తాను నేను. ఇప్పుడు డెస్క్టాప్ పైన చూపిస్తాను చూడండి. డెస్క్టాప్ పైన అశ్విని అనే ఫోల్డర్లో సేవ్ చేశాను నేను, ఒక ఫోల్డర్లో సేవ్ చేశాను. ఇప్పుడు నేను ఆ డెస్క్టాప్ పైన చూపిస్తాను చూడండి. ఇదిగోండి అశ్విని ఫోల్డర్, శ్రావణ్ పాన్. ఓకేనా? ఈ విధంగా సర్టిఫికేట్ స్కాన్ చేసి సేవ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you friends.